ఏపీలో వైసీపీ హయాంలో అమల్లోనికి తెచ్చిన వాలంటీర్ల వ్యవస్థను ప్రస్తుత కూటమి ప్రభుత్వం పూర్తిగా పక్కన పెట్టేసింది. గతంలో వైసీపీ ప్రభుత్వం ఉండగా 5 ఏళ్ల పాటు నియోజకవర్గంలో కీలకంగా వ్యవహరించిన వాలంటీర్లలో సగం మందిని ఆ పార్టీ గత ఎన్నికల ముందు రాజీనామా చేయించేసింది. మిగతా సగం కొనసాగించినా వారి సేవలు వాడుకునేందుకు కూటమి సర్కార్ ససేమిరా అనేసింది. దీంతో వాలంటీర్ వ్యవస్థ ముగిసినట్లు అయింది. ఈ నేపథ్యంలో వైసీపీకి చెందిన నరసరావుపేట మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి తాజాగా వాలంటీర్ల గురించి పార్టీ అధినేత వైఎస్ జగన్కు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదుతో ప్రస్తుతానికి ఒరిగేదేమీ లేకపోయినా భవిష్యత్తులో అధికారాన్ని దృష్టిలో ఉంచుకోమని ఆయన చెప్పిన అంశాలు మాత్రం పార్టీ కార్యకర్తలకు ఊరటనిచ్చేలా ఉన్నాయి. ఇంతకీ తాను జగన్కు ఏ ఫిర్యాదు చేశారో తాజాగా పార్టీ కార్యకర్తల భేటీలో గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. ఏ రాజకీయ పార్టీకైనా కార్యకర్తలు మూల స్తంభాలని, వాలంటీర్లు కాదని జగన్కు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ప్రజలకు పాలనకు మధ్య వారధిగా కార్యకర్తలనే ఉంచాలని కోరారు. తమ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సంక్షేమ పథకాలను వాలంటీర్ల ద్వారా అందించామని, అదే కార్యకర్తల ద్వారా అందించి ఉంటే ఫలితం వేరేలా ఉండేదన్నారు. అసలు వాలంటీర్ వ్యవస్థ వల్ల వైసీపీ చిన్నభిన్నం అయిపోయిందన్నారు. ఇప్పుడు కూటమి సర్కార్ వాలంటీర్లను వదిలి కార్యకర్తలపైన కేసులు పెడుతుందన్నారు. ఫైనల్గా కార్యకర్తలను పట్టించుకోకపోవడం వల్లే పార్టీ గత ఎన్నికల్లో ఓడిపోయిందని జగన్కు తెలిపారు. అయితే ఇదే నిజం. వైసీపీ ఓడిపోవడానికి వాలంటీర్లే కారణమని జగన్ కూడా ఒప్పుకున్నట్లు వైసీపీ నేతలు అంటున్నారు. మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.